Hi hello welcome to Triiangle Media. నేను మీరాని. pragya jaiswal పరిచయం అవసరం లేని పేరు. Kanche సహా పలు బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించిన ప్రగ్యా హిందీలోనూ అగ్ర హీరో సల్మాన్ సరసన నటించింది. హిందీలో విడుదలకు సిద్ధమవుతున్న తన తదుపరి సినిమాను చురుకుగా ప్రమోట్ చేసేస్తుంది. తాజా ఇంటర్వ్యూలో ప్రగ్యా తాను ఒంటరిగా ఉన్నానని తెలిపింది. తాను హుషారైన కుర్రాడితో డేటింగ్కి సిద్ధంగా ఉన్నానని కూడా వెల్లడించేసింది. క్రికెటర్తో డేటింగ్ చేస్తావా అని ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా ప్రగ్యా కళ్ళు మెరిసిపోయాయి. ఎందుకు కాదు, తప్పకుండా అంటూ ఎగ్జైట్ అయింది. యువ క్రికెటర్ శుభమాన్ గిల్ పేరు చెప్పగానే ప్రగ్యా పెద్దగా నవ్వేస్తూ ఎందుకు కాదు, విధి రాత రాసి ఉంటే ఏదైనా జరగొచ్చు, నేను విధిని నమ్ముతాను అని వ్యాఖ్యానించింది. అయితే టాలీవుడ్లో పెద్ద కథానాయికగా ఎదగాలన్న తన కల నెరవేరలేదు. తన విధి గురించి ప్రగ్యా చాలా స్పష్టంగా ఉంది, కానీ అది మారడం లేదు. ఇక శుభ్మాన్ గిల్ క్రికెట్ గాడ్ సచిన్ కుమార్తె సారా టెండూల్కర్తో ప్రేమలో ఉన్నాడని ఇంతకు ముందు కథనాలొచ్చాయి. కాబట్టి అతడు ప్రగ్యాని ప్రేమించే అవకాశమే లేదు. ప్రగ్యా తదుపరి బాలకృష్ణ సరసన అఖండ టూలో నటించనుంది. స్టార్ హీరో బాలకృష్ణ భార్య పాత్రను పోషించనుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రత్యేకంగా వేసిన సెట్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ సినిమాతో ప్రగ్యా వరుసగా సీనియర్ హీరో అయిన బాలయ్యకు కథానాయికగా మారింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.